హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు మీరందరూ? ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఇందులో మనం చూసుకున్నట్టయితే ప్రత్యేక వర్గాలకు రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో 35,921 ఇళ్లను అదనంగా మంజూరు చేసింది. అలాగే మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఇందిరమ్మ ఇళ్ల కోసం పారిశుద్ధ కార్మికులు, ట్రాన్స్జెండర్లు, అనాథలు, దివ్యాంగులు, వితంతువులు, వ్యవసాయ కార్మికులు, ఆదివాసీల నుంచి దరఖాస్తులు వచ్చాయి. ఏటా నియోజకవర్గానికి మనం చూసుకున్నట్టయితే 3,500 ఇళ్ల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా గరిష్ట మొత్తం 4.50 లక్షల ఇల్లు నిర్మించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే లక్ష్యం పెట్టుకున్నారు. అలాగే ఇందులో భాగంగా ప్రత్యేక వర్గాలకు కూడా ఇళ్లను ఇవ్వాలని చెప్పేసి గవర్నమెంట్ అయితే నిర్ణయించిందండి. మనం ఇంకా టేబుల్ ప్రకారం, లిస్ట్ ప్రకారం చూసుకున్నట్టయితే ప్రత్యేక వర్గాలకు మంజూరు చేసిన ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి ఒక డేటా అయితే వచ్చిందండి. ఇందులో మనం చూసుకున్నట్టయితే పారిశుద్ధ కార్మికులు, ట్రాన్స్జెండర్లు, అనాథలకు వచ్చేసి 14,758, దివ్యాంగులకు వచ్చేసి 4,973, వితంతువులు అంటే మనకు చిన్న వయసులో భర్తను కోల్పోయిన వాళ్ళ కోసం 5,241, వ్యవసాయ కార్మికులు వచ్చేసి 904, ఆదివాసీలకు వచ్చేసి 10,045 ఇళ్ళనైతే మంజూరు చేశారని చెప్పేసి ఈ అప్డేట్ ద్వారా తెలుపుతున్నారండి. అలాగే మనకు దీనికి సంబంధించి ఇందిరమ్మ ఇల్లు కానీ మనకు డబుల్ బెడ్రూమ్కి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా మన ఛానల్ అయితే అప్లోడ్ అయితే చేస్తానండి. అంటే మనం తెలంగాణకు సంబంధించిన స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో, ప్రజలకు ఏవైతే ఉపయోగపడతాయో వాటికి సంబంధించిన అప్డేట్స్ అయితే మన ఛానల్లో వస్తూ ఉంటాయి. తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.